ప్రతి ఒక్కరు మార్పు కోరుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల పాలనలో తన దుర్మార్గంగా వ్యవహరించారు. ప్రజాస్వామ్యాన్ని కాలరాచాడు. ఎంతసేపు స్వప్రయోజనాల కోసం ప్రయత్నం చేసినటువంటి చంద్రబాబు నాయుడు పైన ఉన్నటువంటి ఆక్రోశం ప్రజలు ఓటు ద్వారా చైతన్యవంతులై ఓటును వినియోగించుకున్నారు. రాబో రోజులు మంచి రోజులు. ఈ జిల్లా ముఖ్యమంత్రికి సంబంధించిన జిల్లా కాబోతుంది. అభివృద్ధిని అన్ని రకాల చేద్దాం. ఎన్నికలు అయిపోయాయి. అందరూ కూడా ప్రజా సంక్షేమం పైన, మన ప్రాంత అభివృద్ధి పైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. చాలా అరాచకాలు సృష్టించారు, అసత్యమైనటువంటి ఆరోపణలు చేశారు, పర్సనల్ గా అటాక్ చేశారు, ఎన్నెన్నో సృష్టించాలని చేశారు. అవన్నీ ఎన్నికలలో ఒక భాగం అనుకుని ఉండొచ్చు, కానీ మనసును గాయపరిచే విధంగా అసత్యాలు కూడా వాళ్ళకు మీడియా ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినటువంటి రాతలు రాశారు. వీటన్నిటికీ వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నా, నేను విమర్శించదలుచుకోలేదు. కానీ ఇది ఏప్రిల్ మాసం, ఏప్రిల్ 2వ వారంలోనే ఉన్నాం. తీవ్రమైనటువంటి దుర్భిక్ష పరిస్థితులు ఉన్నాయి. ప్రజలు నీటి కోసం, తాగునీటి కోసం అలమటిస్తున్నారు. మామిడి తోటలు పెంచుకున్న మామిడి తోటలు ఎండిపోయిన పరిస్థితి. అందరం కూడా ఇప్పుడు దృష్టి పెట్టవలసింది ప్రజల కోసం. అధికారులపైన ఒత్తిడి చేద్దాం, మనం చేయగలిగినంత సాయం చేద్దాం. పార్టీ కోసం ఎన్నిసార్లు ఎన్నోసార్లు ఎంతో కృతజ్ఞతతో కృషి చేసినటువంటి కార్యకర్తలు కూడా అందరూ ముందుకొద్దాం. ఏ ఒక్క పల్లెలో కూడా త్రాగునీటి సమస్య రానియకుండా అందరం ఎదుర్కొందాం. అధికారులతో ఫైట్ చేద్దాం, మనం కూడా ఉపయోగపడదాం. ప్రతి సెకండ్ ప్రజల కోసం పనిచేసే విధంగా ఎన్నికలు మే 23 వరకు ఫలితాలు రావు. ఫలితాల సంగతి అటు పక్కన పెట్టి ఈ ఉన్నన్ని రోజులు కూడా మనం ప్రజల సంక్షేమం కోసం పాటుపడదాం. ముఖ్యంగా ఈ రోజు నియోజకవర్గంలో ఎక్కువగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు త్రాగునీరు. చాలా పల్లెల్లో ట్యాంకర్లతో నీరు దొరే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఇటువంటి పరిస్థితి రావడానికి గల కారణం తెలుగుదేశం పార్టీ. ఆ నీటి పంపిణీలో కూడా రాజకీయాలు పెట్టడం, స్టిక్కర్లు పెట్టుకొని చంద్రబాబు నాయుడు స్టిక్కర్ ఉండాలా, లోకేష్ స్టిక్కర్ ఉండాలా, మా స్టిక్కర్లు ఉంటే నీళ్లు దూరండి అనేటువంటి దౌర్భాగ్య పరిస్థితిని పల్లెకి తీసుకొచ్చారు. దయవంచి సంక్షేమ విషయాలలో ప్రజలకు గవర్నమెంట్ ఇచ్చేటువంటి సొమ్మును మీ సొంత క్యాన్వాస్ ఉపయోగించుకోకండి. వీటిని మానుకుందాం ఇప్పటికైనా. ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, డ్రామాలు చేసిన పరిస్థితి అవసరం లేదు. అందరం కలిసికట్టుగా త్రాగునీటి సమస్యలు ఎదుర్కొనే విధంగా మొట్టమొదటి ప్రాధాన్యతగా అందరం కృషి చేద్దాం. మే వరకు తీవ్రమైన దుర్భిక్షమైన పరిస్థితులు ఉంటాయి.
వర్షం పడకపోతే మొత్తం మామిడి చెట్లు ఎండిపోయే పరిస్థితి ఉంది. ఏ పల్లెలో కూడా బిందె నీళ్లు దొరికే పరిస్థితి ఉండదు. రాయచోటి టౌన్ లో కూడా కొద్ది గొప్ప సమస్య రావచ్చు, నీటి సమస్య. వీటిని అన్నింటినీ ఎదుర్కోవడానికి ప్రతి అక్క చెల్లెళ్ళు కానీ ఎవరు ఇబ్బంది పడకుండా రైతులు మంచిగా ఉండే విధంగా అందరూ కృషి చేద్దాం, కలిసికట్టుగా కృషి చేద్దాం. ఈ ఇబ్బంది పడుతున్నటువంటి ప్రతి పల్లెలో ముందు పడి వాళ్ళకి ఏ రకంగా చేయగలుగుతాం, ట్యాంకుల ద్వారా చేయగలుగుతామా, హైరింగ్ ద్వారా చేయగలుగుతామా, కొత్త బోర్ వెంట వెంటనే పర్మిషన్ ఇప్పించగలుగుతామా అని చెప్పి ఆలోచన చేసి ఆ త్రాగునీటి సమస్యను ఇబ్బంది లేకుండా చేసే విధంగా అందరూ ప్రయత్నం చేయాలి, చేస్తాం కూడా. అధికారులు కూడా ఎన్నికలు అయిపోయినాయని చెప్పి ఎవరు పట్టించుకోలే అని చెప్పి ఉదార స్వభావం ఉండొద్దు. అధికారులు కూడా ఈ 2 నెలలు ఒళ్ళు దగ్గర పెట్టుకొని బాగా పనిచేసి నీటి సమస్య లేకుండా చేసేటువంటి దీనికి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దానికి అన్ని రకాల మా సహాయ సహకారాలు ఉంటాయి. మరొకసారి ప్రజాస్వామ్యాన్ని గెలిపించే విధంగా ఓటుకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ విజయం కోసం, పార్టీ అధికారులకు తెచ్చుకోవడం కోసం జగన్ గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి బెంగళూరు, హైదరాబాదు, దుబాయ్, కువైట్ల నుంచి కూడా వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలకు మించి అక్కడి నుంచి వచ్చి ఓటు వినియోగించుకున్నారు. వారికి కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు. అదే రకంగా అధికారం లేకపోయినా, డబ్బులు లేకపోయినా, ఏ ఒక చిన్న పని వాళ్ళకి జరగనీయకపోయినా కూడా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వాళ్ళ యొక్క కృషి మరవలేనిది. వాళ్ళ రుణం తీర్చుకోవడానికి ఎంత చేసినా తక్కువ. అన్ని పరిస్థితులలో కూడా వాళ్ళు ప్రతి ఒక్కరు రాత్రి మొగళ్ళు వాళ్ళ సొంతంగా భావించి పార్టీ విజయం కోసం కృషి చేసినటువంటి కార్యకర్తలకు నా రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ వాళ్ళ కాళ్ళ కూడా నమస్కారం చేసుకుంటున్నాను. వాళ్ళకు రుణం తీర్చుకునేటువంటి రోజు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే క్యాడర్ కోసం, ప్రజల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం మనస్సాక్షిగా పనిచేస్తానని చెప్పి మరొకసారి మాటిస్తాను.